UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi, ఎలా ఉన్నారు?
hi అండి, బాగున్నా.
వీడియోస్ చూస్తున్నాం రెగ్యులర్ గా. ఒకటి ఒక 1 మంత్, ఒక 1 ఇయర్ అలా గ్యాప్ ఇచ్చారు, తర్వాత మళ్ళీ కంటిన్యూ చేశారు,
అంటే 1 ఇయర్ ప్రెగ్నెన్సీ, ఇప్పుడు బాబు పుట్టి 1 ఇయర్ అవుతుంది, మళ్ళీ వచ్చా.
మళ్ళీ వచ్చారు, బ్యాక్ టు ఫీడ్ అన్నమాట.
అవునండి, బాగుంది, చాలా బాగుంది.
ఓకే, ఎలా ఉంది? ఎలా అనిపిస్తుంది?
సో చాలా హ్యాపీ. వైజాగ్ సత్య మా వైజాగ్ సత్య అన్నయ్య తీసుకొచ్చాడు. మేము యాక్చువల్లీ వినాయక చవితికి వచ్చాము. గాజువాక వినాయకుడిని రాత్రి ఆ వినాయకుడిని చూసాను. 8 అడుగులు వినాయకుడిని, 89 అడుగులు వినాయకుడిని చూసాము.
89 అడుగులు.
ఓకే,
అసలు అలాంటి వినాయకుడిని నేను ఎప్పుడు చూడలే.
హైదరాబాద్ లో ఖైరతాబాద్ వినాయకుడు ఉంటారు కదా, వెళ్ళలేదు.
అటు వెళ్ళలేదు నేను. అంటే నేను డెలివరీ అయ్యాక రాలే, బాబుకు 1 ఇయర్ వచ్చింది, అప్పుడు హైదరాబాద్ వచ్చా.
ఓకే,
ఫస్ట్ టైం అన్నమాట. చాలా బాగుంది వినాయకుడు. సో చాలా బాగుంది, ఎంజాయ్ చేసా.
ఓకే, సో ఎంజాయ్ చేస్తున్నారు. వైజాగ్ ఇదే ఫస్ట్ టైం, ముందు వచ్చారా?
వచ్చి అరకు వచ్చాను మొన్న.
అరకు వచ్చారు, రుషికొండ బీచ్ కి వీటికి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం.
అరకు వెళ్ళా, అవన్నీ వెళ్ళే, అసలు రాలే, ఇదే ఫస్ట్.
ఎలా ఉంది బీచ్? మా బీచ్
చాలా బాగుంది. సెల్ఫీలు, ఫ్యాన్స్, ఈ బీచ్ లో శబ్దాలు, వావ్ చాలా బాగుంది.
వావ్.
బోటింగ్, ఆ షిప్లు, అమ్మో చాలా అంటే చాలా బాగుంది. వైజాగ్ అంటే ఎక్సలెంట్. ఆ కొండలు, ఆ బీచ్ చాలా బాగుంది,
ఓకే, సో బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
చాలా బాగా.
మరి బాబు ఎక్కడున్నారు?
చూపియాలనా?
ఎక్కడున్నారు? ఇక్కడే ఉన్నారా? ఓకే ఓకే ఓకే, బాబు ఇక్కడే ఉన్నారు అనమాట.
చూపిస్తా, చూపించు.
మీ ఇంకో అబ్బాయి?
ఇంకో అబ్బాయి హాస్టల్లో అమ్మా నాన్న దగ్గర.
నువ్వు వెళ్ళి తీసుకురావచ్చు కదా.
ఓకే, సో ఈ రోజు నైట్ కి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నాం అందరం.
కాదు అంటే బిగ్ బాస్ హౌస్ లో మీరు ఉన్నారా?
ఉన్నా.
బాగా అంటే ఒరిజినల్ బిగ్ బాస్ కన్నా మీదే ఎక్కువ హైలైట్ అవుతున్నట్టుంది, ఎందుకంటారు అలా?
అవునండి, ఇది మా బాబు
ఓకే,
మేము ఎప్పటి నుంచి 5-6 ఇయర్స్ నుంచి తీస్తున్నాం కదా.
బాగున్నాడు. మా బాబు
ఎందుకు బాగోరు? కాదు, ఒరిజినల్ బిగ్ బాస్ కన్నా మీ బిగ్ బాస్ బాగా ఎక్కువ ట్రెండ్ అవుతుంది కదా, ఎందుకు?
తీసుకో. అవును, బసీర్ మాస్టర్ అన్న చేశాడు కొరియోగ్రాఫర్, అందుకే బాగుంది.
అందుకే బాగుంది. మీరున్నారని హిట్ అవ్వలేదా?
అందరూ ఉన్నారు, హిట్ అయింది, నేననే కాదు.
అది మరి మీరు ముందు చెప్పాలి, నేనున్నాను కాబట్టి హిట్ అయిందని చెప్పాలి.
ఓకే, నేనున్నాను కాబట్టి.
హిట్ అయింది. ఓకే, సో నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి? బిగ్ బాస్ ఇంకెన్నాళ్ళు ఉంటది?
అంటే నెక్స్ట్ కూడా కొత్త సీజన్ లోకి అడుగు పెడుతున్నా, కొత్తగా చేస్తున్నాం.
ఓకే, సో కొత్తగా ఇన్వాల్వ్ అవుతున్నారు.
అవును,
మరి బాబుని ఎక్కడ ఎంగేజ్ చేస్తారు?
బాబు మమ్మీ డాడీ చూస్తారు.
ఓకే, సరే. ఇప్పుడు ఉప్పల్ బాలు గారు ఇవరు ఉన్నారు కదా, సో మిగిలిన వాళ్ళతో బాగా ఎంగేజ్ అవుతున్నారు, మీతో మాత్రం అసలు ఎంగేజ్ అవ్వట్లేదు.
ఎవరు
ఉప్పల్ బాలు గారు కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, ఎందుకు?
అంటే లేదు, షూటింగ్స్ ఉంటాయి, ఇంటర్వ్యూస్ అని, వేరే షూటింగ్స్ అని.
కాదు, ఇప్పుడు బిగ్ బాస్ అంటే నార్మల్ గా పిలుస్తారు, ఇంటర్వ్యూస్ అంటారు, లేదంటే మీకు
నేను ఇంటర్వ్యూస్కి వెళ్ళట్లే. చాలా మంది అడుగుతున్నారు, సుమన్ టీవీ వాళ్ళు తెలుసు నాకు, ఒకప్పుడు ఇచ్చాను. సుమన్ టీవీ వాళ్ళు చాలా మంది ఇంటర్వ్యూస్ అడుగుతున్నారు, కానీ వెళ్ళే అడిగారు.
ఏ
అంటే బాబు పుట్టాక తగ్గించేసా వీడియోస్, ఇప్పుడు మళ్ళీ మొదలు పెడుతున్నా, ఇస్తా ఇంటర్వ్యూలు.
మళ్ళీ ఇంటర్వ్యూలు ఇస్తారు.
మీకే ఇచ్చా ఫస్ట్.
ఫస్ట్ నాకే.
2 ఇయర్స్ నన్ను కనిపించలే, ఇప్పుడు కనిపించా.
ఓకే, ఆహా, అయితే చాలా కబుర్లు చెప్పాలి అయితే మీరు మాకు.
ఏమున్నాయని చెప్పడానికి
కాదు, ఏంటి ఇప్పుడు ఇంటర్వ్యూ అంటే మీరు చేసిన ప్రతి రీల్ లోని కింద కమెంట్స్ చాలా కొన్ని వల్గర్ గా వస్తున్నాయి, కొన్ని పాజిటివ్ గా మీరు తీసుకుంటున్నారు, కొన్ని ఏంటంటే వదిలేస్తున్నారు, కానీ కొన్ని వాటికి రియాక్ట్ అవుతున్నారు. అవి ఎందుకు అలా?
అంటే ఒకప్పుడు ఖత్తర్లో ఉన్నప్పుడు నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టేవారు, ఆయన నేను రిప్లై ఇచ్చేదాన్ని, తిట్టేదాన్ని, నన్ను తిట్టేవాళ్ళని తిట్టేదాన్ని. ఇండియా వచ్చాక నేను చాలా మారిపోయి ఎవరిని తిట్టట్లే, అసలు రిప్లై కూడా ఇవ్వట్లే. నేను బ్యాడ్ కామెంట్స్ అనేది పట్టించుకోను అసలు. అలాంటి పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేం కదా.
అవును. సో మళ్ళీ రీల్స్ చేస్తున్నారు, లొకేషన్ కూడా మారిపోయినట్టున్నారు.
అంటే
ఎందుకు అంటే ఇంటికి వస్తున్నారా ఇంటర్వ్యూల కోసం, లేదంటే దేనికి?
హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నా.
హైదరాబాద్ షిఫ్ట్ అవుతుంది. ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
హైదరాబాద్ లోనే
హైదరాబాద్ లో ఉన్నారు. ముందు
అమ్మమ్మ డాడీ దగ్గర.
ఓకే, ఇప్పుడు హైదరాబాద్ లో ఎక్కడ?
యూసఫ్ check post.
Okay, so ఇప్పుడు ఇంటర్వ్యూస్ కోసం డైరెక్ట్ ఇంటికి వచ్చి అడగచ్చా మిమ్మల్ని?
అడగచ్చు.
ఓకే, సో ఏమైనా చార్జ్ చేస్తున్నారా మీరు ఇంటర్వ్యూకి అమౌంట్ కానీ?
అంటే చేస్తున్నాం.
ఓకే, సరే, ఓకే, ఎంజాయ్ చేయండి వైజాగ్ లో బాగా.
Okay, thank you, bye.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.